ప్రత్తిపాడు MLA Burla Ramanjaneyulu మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ విజయసాయిరెడ్డి శాంతి విషయంలో మీడియాపై చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయసాయిరెడ్డిపై ఆరోపణలు చేసింది శాంతి భర్త మదనని గౌరవ సభలో రాజ్యసభ సభ్యునిగా ఉన్న విజయసాయిరెడ్డి మీడియాపై అసభ్య వ్యాఖ్యలు చేయడం ఏంటి? నిజంగా ఆయన ప్రతిష్టతకు మచ్చ కలిగితే లీగల్ గా వెళ్లవచ్చు, కానీ మీడియాపై ఇష్టానుసారంగా మాట్లాడటం ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదని తెలిపారు.
ప్రజాస్వామ్యంలో ప్రజల మధ్యకు వచ్చినటువంటి ఏ నాయకులైనా ప్రజాస్వామ్యానికి పట్టుకొమ్మలుగా ఉన్నటువంటి ప్రెస్, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ప్రజాస్వామ్యంలో ఇటు ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉన్నటువంటి ప్రెస్ని గౌరవించాల్సినటువంటి ఆవశ్యకత ప్రతి నాయకుడి మీద ఉంటుంది. ఎందుకంటే ప్రెస్కు ఉన్నటువంటి సమాచారము, ఆ సమాచారం మేరకు వాళ్ళ మీడియాలో ప్రచారం చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల ఎవరైనా అఫెక్ట్ అయితే, లేదా ఆయన ఆ ప్రచారం చేయడం వల్ల తన వ్యక్తిగత జీవితానికి ఏదైనా మచ్చ ఏర్పడుతుంది లేదా ఇబ్బంది అవుతుందంటే దానికి లీగల్గా రెమెడీస్ ఉన్నాయి, దాని ప్రకారంగా వెళ్ళాలి. అంతే తప్ప మీడియాను పట్టుకొని వాడు వీడు పేర్లతో సంబోధించడాలు ఇవన్నీ కూడా ఒక పెత్తందారితనానికి, ఫ్యూడలిజానికి తార్కాణంగా నిలబడుతుంది. ఇది ఏ రకంగా కూడా సభ్య సమాజం అంగీకరించదు. అలాంటి వ్యక్తుల్ని ప్రజలు చీకొట్టడం తప్ప మరొకటి ఉండదు. ఇప్పుడు నిన్న మొన్న మేము చూసాం, విజయసాయిరెడ్డి గారు, ఆయన సాక్షాత్తు రాజ్యసభ సభ్యులు, పెద్దల సభకు ఆయన ఒక మెంబర్గా ఉన్నారు. సో మరి ప్రజలచే నిర్మించబడినటువంటి ఒక గౌరవ సభలో సభ్యుడిగా ఉండి ప్రజాస్వామ్యంలో పత్రికల మీద, మరి పత్రికలు నడిపేటటువంటి వ్యక్తుల మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం అనేటువంటిది ఎవ్వరూ అంగీకరించరు. ఇక్కడ ప్రెస్ వాళ్ళు మేము గమనించాం, అక్కడ శాంతి భర్త ఏదైతే ప్రెస్లో మాట్లాడాడో అదే విషయాన్ని ప్రచారం చేశారు. ఇప్పుడు ఇక్కడ విజయసాయిరెడ్డి గారు కూడా ప్రెస్ను పిలిచి మాట్లాడితే ఆయన మాట్లాడింది ప్రచారం చేస్తారు కదా, ప్రచారం చేయకుండా ఎలాగుంటారు? అలాగే ఆ మాధవ్ గారు ఇచ్చినటువంటిది కూడా ప్రచారం చేశారు. మనకి ఏదైనా ఉంటే మాధవ్ గారితో మనం పరిష్కరించుకోవాల్సింది తప్ప మాధవ్ గారు ఇచ్చినటువంటి దాన్ని ప్రచారం చేసినటువంటి వాళ్ళ మీద మదన్.
మదన్.